నమస్కారం, AV9TV news కి స్వాగతం. యోగాసన ప్రతినిత్యం సాధన చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్ట్స్ కళాశాల జూబ్లీ హాల్లో యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగా పోటీలను జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
Yogasana Sports Association NYSF, National Yoga Sports Federation వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగా పోటీలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ మేడం అయినటువంటి సురేఖ గారికి, అలాగే హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, Ministry of AYUSH and Sports ఆధ్వర్యంలో ఈ పోటీలు రేపు రాష్ట్ర స్థాయి తర్వాత నేషనల్, జాతీయ స్థాయి కూడా జరుగుతాయి కనుక పిల్లలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ పోటీలు మళ్ళీ రేపు రాష్ట్ర స్థాయిలో అలాగే జాతీయ స్థాయిలో కూడా మీరు మంచి పథకాలు సాధించాలి. తద్వారా మీకు ఈ స్పోర్ట్స్ కోటా కింద కూడా దీన్ని కూడా పరిగణించబడుతుంది కనుక ఇది మనందరి అదృష్టం. ఇది మనకు సనాతనంగా వేలాది సంవత్సరాల కిందట ఈ పతంజలి మహర్షి ఈ యోగా ఆసనాస్ అన్నీ కూడా ఒక మనకి ఇవ్వడం, రచించి పుస్తకం రూపంలో ఇవ్వడం జరిగింది. దీన్ని మరుగున పడిపోయి పాశ్చాత్య దేశాలు కూడా చాలా ఎంతోమంది దీనికి ఆకర్షితులై వాళ్ళు దీన్ని పాటిస్తున్నా మనం పాటించిన సందర్భంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని తీసుకొని వరల్డ్ యోగా డే కూడా చేసేటట్టుగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో అలాగే ఐక్యరాజ్య సమితిని ఒప్పించి, ప్రపంచ దేశాలను ఒప్పించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డే వాళ్ళ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యోగా డే అని కూడా ఒక డేని ప్రపంచం మొత్తం సెలబ్రేట్ చేసుకునే విధంగా మనం చేసుకున్నాం. ఇది మన మానసిక ఉల్లాసంకే కాకుండా, మానసిక ప్రశాంతతనే కాకుండా శరీర దారుఢ్యం, ఆరోగ్యమైన శరీరం యోగా వల్ల మనకి సాధ్యమవుతుంది. అలాగే దీంట్లో నైపుణ్యం కలిగిన వారికి ఈ సర్టిఫికేట్స్ రేపు స్టడీస్లో కానీ అలాగే జాబ్స్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. రేపు ఖేలో ఇండియాలో ఆల్రెడీ యోగాని పెట్టడం జరిగింది ఖేలో ఇండియాలో. రేపు ఫ్యూచర్లో ఒలింపిక్స్లో కూడా యోగాని ఒక స్పోర్ట్స్గా తీసుకోవడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఇప్పటి నుండే, ఇంత చిన్న వయసు నుండే మీరు దీన్ని చేయగలిగితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపవలసిందిగా టీచర్స్కి అలాగే కోచెస్కి అసోసియేషన్ సభ్యులందరూ కూడా నేను తెలియజేసుకుంటూ ఈ పోటీలకి ఈరోజు గౌరీనాయుడు గారు హైదరాబాద్ నుండి రావడం, ఆయన టికెట్ దొరకపోయినా బస్సుకు వచ్చారు. ఎందుకంటే మన జిల్లా మీద ఆయనకు ఉండే అభిమానంతో ఈరోజు వచ్చి ఆయన స్పెషల్ అట్రాక్షన్గా మనకు నిల్చోవడం మన అందరికీ చాలా సంతోషం. ఆయనకి బిగ్ క్లాప్స్ అందరు కూడా. Thank you very much. ఇప్పుడు పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ అందరికీ ఇస్తున్నాం, అలాగే మెరిట్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నాం. ఎవరికైతే
ఎన్వైఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మన గోండు శంకర్ గారు కింది సంవత్సరం ఇదే వేదిక మీద, అంటే ఇక్కడ కాదు మరో దగ్గర జరిగింది ఇదే ఈవెంట్ అన్నమాట. అప్పుడు ఒక మాట ఇచ్చారు, ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఎమ్మెల్యే హోదాలో అందరికీ సర్టిఫికెట్లు ఇస్తానన్నారు. అదేవిధంగా ఈరోజు మన సర్టిఫికెట్లు ఇచ్చారు. అది ఆయన నేచర్. ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్ గా అందరి తాలూకా ఆశీర్వాదాలు, అందరి తాలూకా అభిమానం చూరగొన్న నేతగా ఎన్నో ఆయన శ్రీకాకుళంలో ఎన్నో కార్యక్రమాలు ఎవరు చెప్పుకోని విధంగా, అంటే గుప్తదానాల్లాగా నిరంతరం 2 సంవత్సరాలు, 2-3 సంవత్సరాల నుంచి శ్రీకాకుళంలో రోజుకి 500-600 మందికి ఉచితంగా భోజనాలు పెడుతున్నారు. అవే కాకుండా ఎక్కడ ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఆ వెంటనే వెళ్ళి ఆ కష్టాన్ని తీర్చి ప్రజల తాలూకా మనసులు చూరగొన్నారు. అయ్యా మా ఊరికి వాటర్ లేదంటే వెంటనే గవర్నమెంట్ ఇస్తుంది లేదా అనవసరం, కానీ నా సొంత ఖర్చులతో మీకు బోర్ వేయించేస్తాను. అలాగే ప్రతి ఊర్లోకి వెళ్ళి ఎవరెవరికి ఏంటి అవసరం అది ప్రతి ఒక్కరికి అందించే కార్యక్రమం.
రోజు యోగ సాధన చేయడం వల్ల మీ మానసిక స్థితిని తక్షణమే మెరుగుపరుస్తుందన్నారు. ఇది మీ శరీరానికి రిఫ్రెష్ శక్తినిస్తుందని, రోజు యోగా చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుందని తెలిపారు. ఇది శరీరంలో ఆక్సిజనేషన్ ను ఎనేబుల్ చేస్తుందని, దీని కారణంగా శరీరం శాంతించడంతో రక్తపోటులో గణనీయమైన తగ్గింపు ఉంటుందని తెలిపారు. శారీరక మానసిక ఆరోగ్యాలను పెంపొందించడంలో యోగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి దీన్ని అభ్యసిస్తూ వస్తున్నారు. అందుకనే ఇది ప్రపంచ దేశాల్లోనూ బాగా ప్రాచుర్యం పొందుతోంది. మరి ఇలాంటి యోగాను రోజువారీ వ్యాయామంలో భాగం చేసుకోవడం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నారు.
జిల్లా స్థాయి పోటీల్లో రాణించి క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎంపిక కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగాసన sports federation general secretary Kedarnath, joint secretary G Archana, Garugubelli Jeevitha, ఉపాధ్యక్షులు తంగి స్వాతి, కొంక్యాన మురళీధర్, కోశాధికారి శ్రీనివాసరావు, సభ్యులు రమ్య, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ సురేఖ తదితరులు పాల్గొన్నారు. వయస్సు 10 నుంచి 55 వరకు ఆరు కేటగిరీలలో ట్రెడిషనల్, రిథమిక్, ఆర్టిస్టిక్ విభాగాలలో మహిళలు, పురుషుల విభాగంలో టోటల్గా 90 మంది విజేతలుగా నిలిచారు. గెలుపొందిన వారు వచ్చే నెల కర్నూలులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు.